ఈ నెల ఇరవై ఆరో తారీఖున అక్కినేని నాగార్జున రెండవ కుమారుడు అక్కినేని అఖిల్ జైనబ్ నిశ్చితార్థం జరిగింది. సింపుల్ గా హంగు ఆర్భటాలు లేకుండా సడన్ గా జరిగిపోయింది. అభిమానులకు స్వీట్ సర్ప్రైజ్ ఇస్తూ నాగార్జున సోషల్ మీడియా ద్వారా ఈ విషయాన్ని తెలియజేయడంతో అభిమానుల ఆనందానికి హద్దులే లేకుండా పోయాయి. గతంలో అఖిల్ శ్రియా భూపాల్ అనే అమ్మాయితో నిశ్చితార్థం చేసుకున్నాడు. నాగచైతన్య సమంత నిశ్చితార్థం జరిగిన కొద్ది రోజులకే వీళ్ళిద్దరి నిశ్చితార్థం కూడా జరిగింది. కానీ కొన్ని అనుకోని సంఘటనల కారణంగా ఈ నిశ్చితార్థం క్యాన్సిల్ అయింది. మూడేళ్ల క్రితం నాగచైతన్య సమంత కూడా విడాకులు తీసుకోవడంతో నాగార్జున మళ్లీ తన కొడుకులిద్దరి పెళ్లిళ్లను ఒకే సమయంలో చేయాలని నిర్ణయించుకున్నాడు. అందులో భాగంగా ముందుగా ఆయన నాగచైతన్య శోభితల నిశ్చితార్థం ఆగస్టు నెలలో జరిపించాడు. ఇప్పుడు రెండు రోజుల క్రితమే అఖిల్ జైనబ్ల నిశ్చితార్థం జరిపించాడు. ఇకపోతే నాగచైతన్య శోభితల వివాహం వచ్చే నెల నాలుగో తేదీన అన్నపూర్ణ స్టూడియోలో జరగబోతుంది. ఇదే రోజున అఖిల్ జైనబ్ వివాహం కూడా జరగబోతుందని గత రెండు మూడు రోజులుగా సోషల్ మీడియాలో భారీ ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఈ ప్రచారాన్ని నాగార్జున దృష్టికి తీసుకొని పోగా అందులో ఎలాంటి నిజం లేదని చెప్పుకొచ్చాడు నాగార్జున. అఖిల్ పెళ్లి వచ్చే ఏడాది జరిపించాలని అనుకుంటున్నట్లు చెప్పుకొచ్చాడు. ఈ విషయాన్ని స్వయంగా నాగచైతన్యతో చెప్పించాడు నాగార్జున. జనవరి లేదా ఫిబ్రవరి నెలలో వీళ్ళిద్దరి పెళ్లి జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ రెండు నెలల్లోనే ఎక్కువగా శుభముహూర్తాలు ఉంటాయి. ఈ సందర్భంగా నాగార్జున మాట్లాడారు. నా కొడుకులిద్దరి విషయంలో నాకు చాలా సంతోషంగా ఉంది. అఖిల్ జైనబ్ నిశ్చితార్థం కూడా ఇటీవలే జరిపించాం. జైనబ్ చాలా మంచి అమ్మాయి, మా ఇంట్లో వాళ్ళతో కూడా బాగా కలిసిపోయింది. చాలా కాలం తర్వాత అఖిల్ కూడా సంతోషంగా ఉన్నాడంటూ చెప్పుకొచ్చాడు నాగార్జున. ఇక అఖిల్ కెరీర్ విషయానికి వస్తే ఆయన గత చిత్రం ఏజెంట్ భారీ అంచనాల నడుమ విడుదలై ఘోరమైన డిజాస్టర్ గా నిలిచారు. ఈ సినిమా మీద అక్కినేని అభిమానులు విడుదలకు ముందు భారీ ఆశలు పెట్టుకున్నారు. కానీ వాళ్ళ అంచనాలకు కనీస స్థాయిలో కూడా అందుకోలేకపోయింది ఈ చిత్రం. మరోపక్క అఖిల్ ఇండస్ట్రీలోకి వచ్చి ఇన్నేళ్లు అయినా ఇప్పటి వరకు క్లీన్ హిట్ ని అందుకోలేకపోయాడు. ఇది అఖిల్ ని మానసికంగా చాలా కృంగతీసింది. అందుకే ఈసారి అభిమానుల ముందుకు వస్తే సూపర్ హిట్ సినిమాతోనే వస్తానని, అప్పటి వరకు అభిమానులకు నా ముఖం చూపించనని బలమైన నిర్ణయం తీసుకున్నాడట. ఈ విషయాన్ని స్వయంగా నాగార్జున చెప్పుకొచ్చారు.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.